హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత ఇబ్బంది పడ్డామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మన మనీని ఆదా చేసుకునే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అన్ని అన్నీ కూడా useful tips అండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని కొత్త కొత్త టిప్స్ అండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని ఈ విధంగా నేను ఒక పెద్ద సైజ్ బాటిల్ని తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఒక హోల్ అయితే పెట్టుకుని ఇలా అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లో మనం చక్కగా ఇలా ప్లాంట్స్ వేసుకొని పెంచుకోవచ్చు. లేదంటే మనం బాత్రూంలో ఇలా హ్యాంగర్స్ లేకపోయినా కూడా ఇలా చక్కగా బాత్రూంలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా షాంపూ ప్యాకెట్స్ కానీ షాంపూ డబ్బాలు కానీ చక్కగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా మనం పడేసే వాటర్ బాటిల్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇలాంటి టిప్స్ చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి బాత్రూంలో అందుబాటులో ఏమీ ఉండవు కాబట్టి ఇలాంటివి హ్యాంగర్స్ లేకపోయినప్పటికీ కూడా ఎక్కడైనా ఇక్కడ బాత్రూంలో ఒక మేకకి ఈ విధంగా పెట్టేసామనుకోండి, షాంపూ డబ్బాలు కానీ ఇలాగ షాంపూ ప్యాకెట్స్ కానీ, అలానే మనకి షాంపూ ప్యాకెట్లు యూజ్ చేసిన తర్వాత ప్యాకెట్స్ బాత్రూంలోనే పడేయకుండా ఈ విధంగా వేసుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటి బాటిల్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి సూదులు దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది. ఒకరి హెల్ప్ లేకుండా మనం ఎన్ని దారాలైనా చాలా ఈజీగా ఎక్కించుకొని అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన అందరి ఇళ్లలో కూడా ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ఈ థ్రెడ్ని ఇలా మనం పాండ్స్ పౌడర్ అయితే మనం అంటే యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటి డబ్బాలు, ఖాళీ అయిన డబ్బాలు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా. ఒక డబ్బా తీసుకొని ఇలా డబ్బాకు ఉన్నటువంటి మూత మనకి యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మూత వరకు సరిపోతుంది మనకి. ఈ విధంగా మూతకి హోల్ అయితే ఉంటుంది కదండి. ఆ హోల్లో నుంచి ఇలా థ్రెడ్ని అయితే పెట్టేసి కదలకుండా స్టిఫ్గా ఉండటం కోసం ఒక ప్లాస్టర్ తీసుకొని ఈ విధంగా ప్లాస్టర్ వేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కదలకుండా ఉంటుంది కాబట్టి మనం ఇలా నీటిలోనికి దారం ఎక్కించుకునేటప్పుడు చాలా చక్కగా స్టిఫ్గా నిలబడుతుంది కాబట్టి ఇలా ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నీటిలోనికి దారం ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తానండి. ఇంకా ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే స్టిఫ్ స్టిఫ్గా గట్టిగా ఇలా ఉండేటట్లుగా ప్లాస్టర్ అయితే వేసేసాం కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఇలా నీటిలోనికి ఎక్కించుకోవాలి. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించుకునేటట్లుగా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. చూసారా, మీకు వీడియోలోనే నేను చూపిస్తున్నాను లైవ్లో. ఈ విధంగా ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే నీటిలోనికి ఎక్కించుకున్నాను కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఎక్కిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇలా నేను రెండు పేటల దారం అయితే ఎక్కించేసాను కదా, ఇప్పుడు నాకు నాలుగు పేటల దారం అయితే వచ్చిందండి. ఇలాంటిది ఒకటి మన మనం ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా నీటిలోని దారం అయితే ఎక్కించేసుకోవచ్చండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. నైట్ టైంలో అయినా చాలా చక్కగా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆనియన్స్ మనం ఈ విధంగా బాస్కెట్లో వేసేసి అక్కడ పెడుతూ ఉంటాము. ఒక్కోసారి ఆనియన్స్ కుళ్ళిపోతూ పాడైపోతూ ఉంటాయి కదండి. అలా ఆనియన్స్ పాడవకుండా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత ఎగ్స్ అయిపోయిన తర్వాత ఖాళీ అట్లనే పడేస్తూ ఉంటాం కదండి. వాటిని పడేయకుండా ఈ విధంగా ఆనియన్స్ని చక్కగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటుంది. అలానే తేమ తగిలి ఎక్కువగా ఆనియన్స్ కుళ్ళిపోతూ ఉంటాయండి, అటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఈ విధంగా పెట్టుకోవటం వల్ల ఆనియన్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఈ విధంగా ఎగ్స్ అట్లని వేస్ట్ అని పడేసే బదులు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎగ్స్ కూడా మనం ఈ విధంగా అయిపోయిన తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయండి. ఇదే విధంగా మనం టమాటాలనైనా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా వర్షాకాలం కాబట్టి మనకి పెరుగు తోడుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఒక్కోసారి పెరుగు తోడుకోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా ఇబ్బంది ఏమీ అవసరం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా తోడుకోవాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలని ఇలా ఒక గ్లాసులో వేసేసుకొని కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. ఈ విధంగా పెరుగు మొత్తం స్పూన్ పెట్టి కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని తీసుకుని తుంచేసుకుని అందులో వేసుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్ లోపలనే చక్కగా గెడ్డలాగా తోడుకుంటుందండి. పెరుగు కూడా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఆకుకూరలు అయితే ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల లోపల లోపల గాలి అడక మనకి వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక పేపర్ తీసుకుని ఆకుకూరని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు ఆకుకూరలు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో మనం ఆకుకూర ఏదైనా కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సొరకాయలు తెచ్చుకున్నప్పుడు మనకి అందుబాటులో చాకులు కానీ ఇలా ఫేర్లర్లు కానీ లేనప్పుడు ఒక గ్లాస్ తీసుకుని ఈ విధంగా ఈజీగా చెక్ అయితే తీసుకోవచ్చండి. ఒకవేళ మనం చాకులు ఫేలర్లతో తీసామనుకోండి చెక్కు మనకి ఎక్కువగా సొరకాయ అయితే చెక్కు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని ఇలాగా తొక్క తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువగా సొరకాయ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. చాకుతో ఫేలర్లతో తీసామనుకోండి మనకి సొరకాయ అనేది చెక్కుతో ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కమెంట్స్లో మీకు ఈ టిప్స్లో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, ఇలా నెయిల్స్తో ఒలుస్తూ ఉంటాము. ఎందుకంటే మనకి నెయిల్స్ కూడా చాలా ఇలా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలా నొప్పులు రాకుండా మనం ఈజీగా ఒలుచుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని ఇలాగా అంటే గోరువెచ్చని వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్లో ఇలా ఎల్లుల్లిపాయలు వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, చక్కగా ఎల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనకి కొంచెం తేమగా ఉన్నాయనుకోండి, ఫ్యాన్ గాలి కింద కొంచెం ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా వలిచేసుకోవచ్చండి. సో ఈ విధంగా గోరువెచ్చని వాటర్లో ఎల్లుల్లిపాయలని ఒక టెన్ మినిట్స్ ఇలా ఉంచేసి తర్వాత తీసుకున్నామనుకోండి, తొక్క మెత్తబడుతుంది కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఇలా నెయిల్స్ కూడా నొప్పులు రాకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వలిచేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం టీ అయితే రోజు పెట్టుకుంటూ ఉంటాం కదండి. టీ పెట్టుకునేటప్పుడు ఇలా టీ ఫిల్టర్ని మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఇలా టీ ఫిల్టర్ పైన ఉన్నటువంటి ఇలా డస్ట్ కానీ పెచ్చులు కట్టేసినట్లుగా ఉంటూ ఉంటుంది కదా. మనం ఎంత క్లీన్ చేసినా స్టక్ అయిపోయి త్వరగా మనం క్లీన్ చేస్తున్నా రాదు కదండి.
అలా ఉన్నప్పుడు ఇలా స్టవ్ మంట పైన టీ స్టైనర్ని ఈ విధంగా వేడి చేసేసి తర్వాత ఇలాగా స్క్రబ్బర్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ పెచ్చులు కానీ చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ పెచ్చులు కట్టినటువంటి ఇలా డస్ట్ కూడా మొత్తం కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. సో మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా కొంచెం స్టవ్ మంట మీద ఇలా హీట్ చేసేసుకొని తర్వాత క్లీన్ చేసుకుంటే చక్కగా మనకు ఆ డస్ట్ అనేది పెచ్చులు అనేవి వచ్చేస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా మనకు ఒక్కోసారి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఇలా ఒక గ్లాసులో గ్లాసు కానీ లేకపోతే గిన్నెలో గిన్నెలు కానీ ఇలా మనం క్లీన్ చేసి బోర్లిస్తూ ఉంటాము. అవి స్టక్ అయిపోయి త్వరగా రావు కదండి, తీయటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో కొన్ని వాటర్ పోసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్లో ఇలా గ్లాసులు వేసేసామనుకోండి, ఇలా మనకి అతుక్కుపోయి రానటువంటి గిన్నెలైన గ్లాసులైనా ఇలా హాట్ వాటర్లో వేయటం వల్ల చక్కగా మనకి ఇలా గ్లాసులు అయితే అతుక్కున్నటువంటి గ్లాసులు
ఇలా వాటర్లో వేయటం వల్ల ఈజీగా వచ్చేస్తాయండి. మనం ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఈ టెక్నిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ ట్రిక్తో చాలా హాట్ వాటర్లో ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేస్తే చాలండి. ఇలా అతుక్కున్నటువంటి గిన్నెలైనా గ్లాసులైనా లోటాలైనా ఇలాంటివి ఏవైనా కూడా అతుక్కున్నటువంటి గ్లాసులన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎక్కువగా పిప్పలు పన్ను పెయిన్తో కానీ లేదంటే పంటి నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎక్కువగా భరించలేని నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా చిన్న రోల్ తీసుకుని దానిలో ఒక రెండు మూడు లవంగాలు తీసుకొని రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలండి. కొద్దిగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసి మెత్తగా దంచుకోవాలి. మీకు ఎక్కడైతే పంటి నొప్పితో బాధపడుతున్నారో ఇబ్బంది పడుతున్నారో ఎటువంటి మెడిసిన్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్ చిట్కాని ఈ ఈ చిట్కాని మీరు ట్రై చేసి చూసారంటే అసలు తీసేసినట్టే క్షణాల్లోనే మాయమైపోతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా ఒక్కోసారి ఫలితం లేకపోవచ్చు. ఈ చిన్న చిట్కాని ఇంట్లో న్యాచురల్గా ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే మీరు తీసేసినట్టే క్షణాల్లో కూడా మాయమైపోతుంది. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా పెద్దగా దంచుకున్నాం కదండి, చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా పెట్టేసుకొని పంటి దగ్గర మీకు ఎక్కడైతే పెయిన్ ఎక్కువగా ఉందో అక్కడ ఈ విధంగా కొంచెం పెట్టేసామనుకోండి, ఒక నైట్ మనం పడుకునే ముందు ఇలా పంటి దగ్గర పెట్టేసి పడుకుంటే చక్కగా మనకి ఒక వన్ అవర్లోనే ఆ పెయిన్ అనేది తగ్గిపోతుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీటి ఘాటు మనకి వీటి ఘాటుకే ఎక్కువగా చక్కగా పెయిన్ అనేది లాగుతుందండి. ఇంకా మనకి పెయిన్ తగ్గిపోతుంది, చక్కగా రిలీఫ్గా ఉంటుంది, మంచి నిద్ర కూడా పడుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం కిచెన్లో కానీ బయట కానీ ఎంత పనైనా చేస్తూ ఉంటాం కదండి. ఆడవాళ్ళకి ఇలా బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే బాత్రూంలో పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న పిల్లలు చాలా గలీజ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా వంట చేసి ఇంట్లో ఇలా టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మనం మాప్ పెట్టేసుకొని మళ్ళీ బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఎందుకంటే ఆ మరకలు పోక చాలా రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది. ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగ ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ తీసుకున్నానండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ తీసుకొని ఒక అర టీ స్పూన్ సాల్టు, కొద్దిగా నిమ్మరసం కూడా తీసుకోవాలండి. ఒక హాఫ్ నిమ్మరసం కూడా తీసుకొని ఒక అరమూత డెటాల్ వేసుకోవాలండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే మనం ఎక్కువగా బట్టల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి నాప్కిన్ బాల్స్, ఒక బాల్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. అది కూడా ఇలాగ పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలండి. ఎప్పుడు మనం ఎక్కువగా కెమికల్స్ వేసినటువంటి హార్పిక్ కానీ అవి ఎక్కువగా లిక్విడ్స్ యూజ్ చేస్తూ ఉంటాం, దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వేయగానే జస్ట్ పోస్తే చాలండి, ఎక్కువ రుద్దే పని కూడా ఉండదు. సో ఈ విధంగా డెటాల్ కూడా వేసేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో ఇలా ఒక గ్లాసు నేను సర్పు నీళ్ళు పోస్తున్నానండి. సర్పు ఉంటే సర్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే విమ్ లిక్విడ్ ఉంటే విమ్ లిక్విడ్ అయినా ఒక వన్ స్పూన్ వరకు వేసేసుకొని ఇలా గోరువెచ్చని వాటర్ అయితే పోసుకున్నానండి. ఇలా సర్పులో ఇలా ఈ మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ లిక్విడ్ మంచి స్మెల్ వస్తుంది. అలానే మనకి ఎటువంటి క్రిములు ఉన్నా, మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇలా బాత్రూమ్స్లో ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, ఇలా ఈ లిక్విడ్స్ పెట్టి చక్కగా మనం క్లీన్ చేసేయచ్చండి. రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం అప్పటికప్పుడు స్టాంప్ వేయాలనుకోండి, స్టాంప్ బాక్సులు లేకపోయినప్పటికీ కూడా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిపైన ఈ విధంగా కాటన్ వేసేసి కాటన్ పైన మన బట్టలకి యూజ్ చేసుకునే బ్లూ ఉంటుంది కదండి, ఇలా బ్లూ వేసేసి ఇలా మనకి స్టాంప్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం ఈజీగా ఇలా స్టాంప్ బాక్స్ లేనప్పుడు ఇలా ఈజీగా మనం వేలిముద్ర వేయటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాగ బ్లూ ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈజీగా ఇలా ఏలుముద్ర అయితే వేసేయచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఇంతకు ముందు చెప్పిన టిప్ అయితే అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇంకా ఇలా ఆ లిక్విడ్ మొత్తం మనం ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాత్రూంలో పోసేసి ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. లిక్విడ్ పోసేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బ్రష్ పెట్టి ఇలా రుద్దుతూ ఉన్నామనుకోండి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి గార పట్టినటువంటి మొండి మరకలైనా, ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మొండి మరకలైనా, పిల్లలు ఒక్కోసారి బాత్రూమ్కి వెళ్ళి నీళ్లు కొట్టరు కదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, అవి మరకలుగా తయారైపోతూ ఉంటాయి. అటువంటి మరకలైనా కూడా మొండి మరకల్ని చక్కగా పోగొడుతుందండి ఈ లిక్విడ్, అంత చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా లిక్విడ్ పెట్టి రుద్దిన తర్వాత హాట్ వాటర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కంఫర్ట్ వేసేసామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో మనకి బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసనతో పాటు చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇలా అప్పటికప్పుడు మనం ఈ విధంగా లిక్విడ్ లాగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇలా బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయండి. సో ఇలా హాట్ వాటర్ పెట్టి మళ్ళీ టైల్స్ కూడా బాత్రూమ్ పట్టి ఇలా చక్కగా క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. చూడటానికి కూడా తలతల మెరిసిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఆయిల్లో మనం గారెలు కానీ, పునుగులు కానీ, చపాతీలు కానీ, పూరీలు కానీ ఈ విధంగా వేసుకునేటప్పుడు ఆయిల్ పీల్చుకోకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. అలానే మనం ఇలా తీసుకునేటప్పుడు కూడా ఒక పేపర్ వేసేసుకుని దానిపైన పునుగులు కానీ ఇలా గారెలు కానీ వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా గొప్ప ఆయిల్ ఉన్నా కూడా పేపర్కి పీల్చుకుంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఎటువంటి ఇబ్బంది లేకుండా తినొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎంత
భరించలేని పెయిన్స్ అయినా, మోకాలు నొప్పులైనా ఇలా తీసేసినట్టే ఒక క్షణంలోనే చక్కగా తగ్గిపోతాయండి. సో ఎలా అంటారా, ఇలా ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు ఇలా గంజిలో వేసేసుకొని రోజు చక్కగా మనం తాగుతూ ఉన్నామనుకోండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులకి అలాంటి ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఈ డ్రింక్ ఇచ్చారనుకోండి, చాలా చక్కగా వాళ్ళకి వర్క్ అవుతుంది. సో ఇలా ఇచ్చి చూడండి, చక్కగా క్రమేణా మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గిపోతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులే కాదండి, ఎక్కడ పెయిన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బట్టలు ఆరబెట్టుకోవటానికి మనం బట్టల క్లిప్స్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో వాటర్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా బాటిల్ క్యాప్ పెట్టేసామనుకోండి, ఒక క్లిప్ లాగా మనకి తయారవుతుందండి. మనకి అవసరానికి బట్టల క్లిప్స్ లేనప్పుడు ఈ విధంగా చక్కగా బాటిల్ క్యాప్స్ కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. బాటిల్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకొని ఇలా మనం బట్టలు తీగల మీద బట్టలు ఆరేసినప్పుడు ఇలా చక్కగా మనం
మూతని ఈ విధంగా పెట్టేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా పెట్టేసామనుకోండి, స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. మనకి ఎంత గాలి వచ్చినా కూడా అది ఎగిరిపోకుండా స్టిఫ్గా గట్టిగా బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఇలా బట్టల క్లిప్స్ లాగా బాటిల్ క్యాప్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ కూడా మీకు ఈరోజు అన్నీ కూడా useful tips అయితే షేర్ చేశాను కాబట్టి ఈ టిప్స్ అన్నిటిలో మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. సో తప్పకుండా చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ టిప్స్ అన్నిటిలో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మీ ఝాన్సీ. Thanks for watching.